హరి ఓం. ప్రియాత్మ స్వరూపులారా, భజగోవిందం నుండి ఒక్కో శ్లోకాన్ని ఒక వీడియోగా మీతో పంచుకునే ప్రయత్నం చేస్తున్నానండి. వాటిల్లో ఇది <coughs> మన్నించాలి, 13వ శ్లోకం. కాతే కాంత ధనగత చింత వాతుల కిం తవ నాస్తి నియంత త్రిజగతి సజ్జన సంగతి రేఖా త్రిజగతి సజ్జన సంగతి రేఖా భవతి భవార్ణవ తరణే నౌకా భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే. వాతులా, ఓ మూర్ఖుడా విను అని జగదాచార్యులు శంకరాచార్యుల వారు అంటున్నారు. కాతే కాంత, ఎక్కడ నుండి వచ్చింది, ఎవరు భార్య? ధనగత చింత, ధనం వచ్చింది పోయింది అని ఆ ధనాన్ని గురించి చింత చేస్తూ ఉంటావు, ఎక్కడివి అవన్నీ? వాతుల, ఓ మూర్ఖుడా, కిం తవ నాస్తి నియంత, అవేవి కూడాను నువ్వు వాటికి నియంతవు కావు. నీ ఆర్డర్ని బట్టి నీ పరివారం కానీ నీ ధనం కానీ నీ దైనందిన జీవితం కానీ ఉండదు. నువ్వు చెబితే నీ భార్య నీ బిడ్డలు ఆ మాట విని నువ్వు చెప్పిన పని వాళ్ళు చేయాలంటే నీకు ఆ పురాకృత సుకృతం ఉండి అలా మాట వినే బిడ్డలు ఉంటేనే అది జరుగుతుంది. కయ్యమనే పెళ్ళాం ఉంటే ఇంకేముంది, ఎడ్డమంటే తెడ్డం అవుతుంది. కాబట్టి దేనికి నీవు నియంతవు కావు, అది నీ పురాకృత సుకృత దుష్కృతాలు. కాబట్టి అవిగా వాటి మీద నువ్వు నియంతన అనుకుని విర్రవీగకు. త్రిజగతి సజ్జన సంగతి రేఖ, ఈ త్రిజగాల్లోనూ కూడాను సజ్జనులతో సంగతి సాంగత్యం ఉండడం ఒక్కటే ఏకా భవతి నిన్ను భవార్ణవ తరణే నౌక, ఈ భవరోగం ఈ ప్రపంచాన్ని దాటించే నౌక, తరణే నౌక, ఈ భవసాగరాన్ని దాటించే నౌక ఏంటంటే సజ్జన సాంగత్యం. అది దాని మీదే హిందువుల మస్తిష్కాలు చెరపగొట్టబడ్డాయి. ఏ మతస్థులు కూడాను తమ యొక్క మత ప్రచారకుల్ని ప్రబోధకుల్ని చాలా గౌరవిస్తారు. అట్లీస్ట్ ముఖం మీదో బహిరంగంగానో తిట్టరు, విమర్శించరు. అదే హిందువులైతే మొట్టమొదట వాళ్ళు విమర్శించేది ఎవరినంటే కావిదుస్తుల వాళ్ళని, అలాగే ప్రవచనకారుల్ని దాడి చేస్తారు విపరీతంగా. సినిమా వాడిని ఒక్కళ్ళొక మాట అనరు, వీళ్ళందరికీ సినిమా వాళ్లే పరమ గురువులు, ఐకాన్ స్టార్లు కదా మరి.
ఐడిల్ హీరోలు కదా! కానీ శాస్త్రం ఏం చెప్తుంది? ఎవరైతే మనకి మంచి విషయాలు చెప్పగలరో, తమ స్వబుద్ధివి కాకపోయినా కనీసం శాస్త్రంలో ఉన్నవైనా చెప్పే సాంగత్యం ఎవరు ఇవ్వగలరో అలాంటి సజ్జనుణ్ణి చేరి ఆ సత్సంగం చేయడమే ఈ భవసాగరాన్ని దాటించే నౌక. దీని మీద ఎలా కుట్ర జరిగిందో నేను మీకు ఈ వీడియోల్లో నాకు చెప్పడానికి మనస్కరించట్లేదండి. ఇది ప్రశాంతంగా భజగోవిందాన్ని పాడుకుంటున్నాము. కాబట్టి దీని గురించిన ఒక సెపరేట్ వీడియో వాస్తవ పరిస్థితుల్ని మీకు విశదపరిచేందుకు ఇస్తాను. ఇక్కడ మాత్రం అపారమైనటువంటి కృపతో జగదాచార్యులు మనకి, ఓరి మూర్ఖుడా, ఈ ధనగత చింత, ఈ చింతలు ఇవన్నీ వదిలే, వాటికి నీవు అధికారివి కావు. నీ అనుమతితో అవేవి జరగడం లేదు. అవి నీ పూర్వజన్మ కర్మఫలాలు. కాబట్టి సజ్జన సాంగత్యం చెయ్యి మిత్రుడా, పుత్రుడా అని చెప్తున్నారు ఆయన. దాన్ని మనం మనసులో పెట్టి ఆచరించే ప్రయత్నం చేయుదుముగాక. నా ఈ వీడియోల కంటెంట్ మీకు నచ్చితే please like, share and recommend my channel to others as well. Subscribe it. Please support Amma Odi Matha Ananthananda to spread the truth of either spying or spirituality up to the roots of the society. Thank you for watching.